ప్రచారంలో పాల్గొంటున్నా.
అందరికీ నమస్కారం. Start today's meeting. ఇదంతా చూసి మీకు ఒకటి పెట్టాను చూడు, కరెక్ట్గా పెట్టు. పోస్టల్ బ్యాలెట్ ఫస్ట్ కేటగిరీ వచ్చేసి సర్వీస్ ఓటర్. ఏదైతే మేము ఈ ఆర్మీ, సిఆర్పిఎఫ్ దాంట్లో ఉన్న వాళ్ళు అది ఎలక్ట్రానిక్గా పంపిస్తాం. వాళ్ళు ఎలక్ట్రానిక్గా పంపించి వాళ్ళు మాకు తిరిగి పోస్టులు ఇస్తారు. నిన్నటి వరకు కేవలం సిటీలో మాత్రం రెండు తిరిగి వచ్చాయి. ఓకే. తర్వాత ఫెసిలిటేషన్ సెంటర్లో వచ్చేసి మనకి పంతొమ్మిది వందల ఇక్కడ ఈ ఫెసిలిటేషన్ సెంటర్లో ఒకసారి ఈ కాలం చూడండి, ఇరవై వేల నూట ఎనిమిది అని ఉంటుంది. ఇది ఏదైతే ఆ మెమో ఇచ్చారో ఆ మెమోకు ముందు ఉన్న నంబర్. మళ్ళా ఫ్రెష్గా అక్కడికక్కడే ఇంకా ఎవరైనా మిస్ అయితే కూడా తీసుకోండి అని చెప్పడం జరిగింది. దానివల్ల కూడా కొంత పెరుగుతుంది. బట్ ఏదేమైనా నిన్నటి వరకు మనకు పోలింగ్ అయిన పోస్టల్ బ్యాలెట్ ద్వారా పోలింగ్ అయిన ఫిగరు పంతొమ్మిది వేల ఐదు వందల నలభై రెండు. ఇది మనం విడిగా ఒక సెంటర్ ఇతర జిల్లాలో పెట్టినాము, అది కాకుండా ఇది మన జిల్లాలో పోల్ అయినవి చూసుకోండి. తర్వాత ఇది ఏదైతే ఇంటి వద్ద ఓటు హక్కు కల్పించాము, పదిహేను వందల డెబ్బై ఐదు మందికి ఇంటి వద్దనే వాళ్ళకు ఓటు హక్కు కల్పించాము. ఇప్పుడు ఈ రోజు నుంచి రెండో రౌండ్ ప్రక్రియ ప్రారంభమైంది, ఎయిత్ నుంచి పదో తారీఖు వరకు. పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆరు గంటల వరకే ఈ క్యాంపెయిన్ చేసే ప్రక్రియ. దాని తర్వాత only door to door just ముగ్గురు నలుగురు పోవాలా, ఏది మైక్ గీక్ ఏది ఉండడానికి లేదు, అది అలౌ. సో తర్వాత బయట నుంచి వచ్చినటువంటి పొలిటికల్ ఫంక్షనరీ ఎవరైతే వచ్చారో మీకు సాయం చేయడానికి ఎవరు కాన్స్టిట్యున్సీలో ఉండడానికి లేదు. అన్ని కళ్యాణ మండపం లాడ్జ్ అని కూడా చెక్ చేస్తాం. సో ఏ పోలింగ్ మెటీరియల్ కూడా అడ్వర్టైజ్మెంట్ ఏది టీవీల్లో ఇవ్వడానికి లేదు. న్యూస్ పేపర్లో ఏమైనా ఇవ్వాలంటే మా అప్రూవల్ తీసుకునే న్యూస్ పేపర్లో ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు వరకు మీరు న్యూస్ పేపర్లు ఇచ్చిన తర్వాత మాకు తెలియజేస్తారు. బట్ ఈ నలభై ఎనిమిది గంటల్లో ఏమైనా మీరు ఇవ్వాలంటే మా అప్రూవల్ తీసుకున్న తర్వాతనే మీరు ఇవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి. టూ థౌజండ్ నైన్టీన్ కదా లేటెస్ట్ ఎంసీ.